ఓం నమఃశివాయ. ఈశ్వరుడు ఈ ఒక్క పదం వెనుక ఉన్న అర్థం ఎంత లోతైనదో తెలుసా? ఈశ అంటే ప్రభువు, వర అంటే శ్రేష్ఠుడు. అంటే ప్రపంచాన్ని సృష్టించి, పోషించి, లయమునకు తీసుకువెళ్తున్న సర్వాధిపతి ఆయనే ఈశ్వరుడు. ఆయన రూపం మనకు కనిపించకపోయినా ప్రతి అణువులోనూ, ప్రతి ప్రాణిలోనూ ఆయన ఉనికే ఉంది. వాయువులోని శక్తి, సూర్యుని కాంతి, మనలోని ప్రాణశక్తి ఇవన్నీ ఈశ్వరుడి స్వరూపాలు. శివపురాణంలో ఇలా చెప్పబడింది: ఈశ్వరుడు సృష్టికర్త, రక్షకుడు, సంహారకుడు. ఆయనే పరమాత్మ, ఆయనే సత్యం. కాబట్టి ఈశ్వరుడు అనే పదం ఒక దేవుని పేరు కాదు. అది అన్నింటిని నియంత్రించే, అన్నింటిని నడిపించే శక్తి పేరు. మన మనస్సు స్థిరంగా ఉన్నప్పుడు, మనం భయం లేకుండా ఉన్నప్పుడు ఆ ప్రశాంతత కూడా ఈశ్వరుడి కరుణే. భక్తి మనస్సుతో ఓం నమఃశివాయ అని జపించినప్పుడు మన అంతరంగంలో ఉన్న ఈశ్వరుడిని మనం గుర్తించగలుగుతాం. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.